ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను నిరసిస్తూ వైసీపీ చేపట్టిన కోటి సంతకాల ప్రజా ఉద్యమం nellore జిల్లా వెంకటగిరిలో కొనసాగింది. నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో సేకరించిన సంతకాల పత్రాలను జిల్లా వైసీపీ కార్యాలయానికి పంపారు. ప్రభుత్వ రంగంలోనే కొత్త మెడికల్ కాలేజీలను నిర్వహించాలనే డిమాండ్తో chandrababu సర్కార్పై సమరభేరి ఆగదని నేదురుమల్లి స్పష్టం చేశారు. ప్రైవేటీకరణ ముసుగులో chandrababu తన వారికి కట్టబెట్టే కుట్రలను ప్రజలకు వివరించారన్నారు. ఈ ఉద్యమంతో కూటమి సర్కార్ పతనానికి కౌంట్ డౌన్ మొదలైందని పిలుపునిచ్చారు.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి కోటి సంతకాల ప్రజా ఉద్యమం. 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 జై జగన్, జై జగన్. నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారి నాయకత్వం, నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారి నాయకత్వం, నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వర్ధిల్లాలి వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
నియోజకవర్గంలో స్వచ్ఛందంగా సంతకాలు చేసిన వారు ఇంకా ఉత్సాహంగా ఉన్నారు. ఎందుకంటే ఇది మెడికల్ కాలేజ్ ప్రైవేటైజేషన్కి వ్యతిరేకంగా మేము జనంలోకి వెళితే ప్రభుత్వ పనితీరుకి, ప్రభుత్వ విధానాలకి ఈ కూటమి ప్రభుత్వం మాకు వద్దు అని నినదించిన జనం యొక్క ఘోష ఈ సంతకాల రూపంలో చేయడం జరిగింది. మెడికల్ కాలేజ్కి ఇవి తెలుగుదేశంకి బాగా అలవాటు. 3D పిక్చర్లు చూపిస్తారు. ఫైనల్గా వచ్చేటప్పటికి ఆ బిల్డింగ్ ఆ రూపంలో ఉంటుందో లేదో మీరు ఇదిగో ఊహించుకొని గాలిలో మేడలు అనేవాళ్ళని పాత రోజుల్లో, ఇప్పుడు 3Dతో చేస్తారు. ఇక్కడ చూపించిన ఫోటోలు యాక్చువల్ ఫోటోలు. విజయనగరం కానీ, రాజమండ్రి కానీ, ఏలూరు కానీ, మచిలీపట్నం, నంద్యాల, పాడేరు, పులివెందుల, ఈ 7 మెడికల్ కాలేజీలు పూర్తయిపోయినాయి. పూర్తయిన తర్వాత పెయింట్ వేసి మరీ ఫోటోలు తీశారు. మీరు అదే చూడండి. తర్వాత నెక్స్ట్ స్టేజ్లో ఒక 4 ఉంటే ఆదోని, మార్కాపురం, మదనపల్లి, పిడుగురాళ్ల సిమెంట్ బిల్డింగ్లుగా ఉన్నాయి, రాడ్లు కనబడుతున్నాయి, ఒకటి అర కొంచెం సగం పెయింట్ అన్నది జరుగుతుంది. అంటే యాక్చువల్ ఫోటోలు తీసి పెట్టినాయి, 3D పిక్చర్లు కాదు ఇవి. దాని తర్వాత ఇంకొక 6 మెడికల్ కాలేజీలు ఏ స్టేజ్లో ఉన్నాయనేది కూడా చూపిస్తున్నారు. ఇది ఉన్న వాస్తవం. ఇది ప్రజలకు తెలియాలని చెప్పి మేము ఉన్న ఫోటోలను తీసి పెట్టాం. నిన్నే చెప్పిన ప్రైవేట్ పరం చేస్తాము, పూర్తయిన మెడికల్ కాలేజీలకు కూడా ఎంసీఐ పర్మిషన్ ఇచ్చినా మేము దీన్ని నడపలేము, ప్రైవేట్ వాళ్ళకి ఇస్తాము, కానీ జీతాలు మాత్రం మేమే ఇస్తాం, ప్రభుత్వం ఇస్తుంది. మరి ప్రైవేట్ వాడు వచ్చి ఏం చేస్తాడు? నియోజకవర్గంలో స్వచ్ఛందంగా సంతకాలు చేసిన వారు ఇంకా ఉత్సాహంగా.